నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో ఉన్న శ్రీ పచ్చిపాల రామనాథమ్మ బాలికల ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు విద్యాశాఖ అధికారులు పదవ తరగతి విద్యార్థులకు విద్యా దీపిక పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎంపీపీ తుమ్మల పెంట పార్వతి, టీడీపీ మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, టీడీపీ నాయకులు పాల్గొని విద్యార్థులకు బుక్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూలు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ సైడ్ నుంచి ఏముంటాయో ఒకసారి చెప్పండి.
ఒకటే బాగా చదువుకోమని. మీకు ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా ఇంకా మేడం ఇప్పుడే చెప్పారు, ఫిఫ్టీ డేసే ఉంది. చాలా విలువైన సమయం. ఒక్క సెకండ్ కూడా మిస్ చేసుకున్నా గానీ ఎంతో మీరు లాస్ అయిపోతారు. ఈ అది ప్రతి ఒక్కటి కూడా గుర్తు పెట్టుకొని, ఇప్పుడు మీకు న్యూ సిలబస్ అంటున్నారు, సిలబస్ అంటే అదే కొత్త పేపర్ అంటున్నారు కాబట్టి టెక్స్ట్ బుక్స్ మారాయి.
టెక్స్ట్ బుక్ మారింది.
అవన్నీ కూడా మేడం మనకు మంచి టీచర్స్ ఉన్నారు ఇక్కడ. మీరు గతంలో కూడా చూశారు, మన నియోజకవర్గంలో మన స్కూలు ఫస్ట్ వచ్చింది. ఈసారి అంతకంటే కూడా జిల్లా ఫస్ట్ గాని మేము ఆశిస్తా ఉన్నాం మీ దగ్గర నుంచి. నేను టూ టైమ్స్ మీ సీనియర్స్ కి మెటీరియల్ ఇచ్చాను, ఈసారి కూడా ఇస్తాను తప్పకుండా. మీరందరూ కూడా మీకు మంచి భవిష్యత్తు ఉండేటట్టు చేసుకోవాలి. మీ పేరెంట్స్ కానీ మన స్కూల్కి కానీ మంచి పేరు తీసుకురావాలి. అందరికీ ఆల్ the best. బాగా చదవండి. ఎవరు కూడా ఆబ్సెంట్ అవుతున్నారు అన్నారు.
లేకపోతే ఇంకో పని చేయమని వంటలు చేయండి అని చెప్తున్నారా? ఎవరు ఇంట్లో చెప్పరు కదా. సో ఇప్పుడు ఉండే పని ఏంటి మనకి? మరి మేడం లేట్ అవుతా ఆబ్సెంట్ అవుతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఆబ్సెంట్ అయితే వాళ్ళు ఎంత ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళో తెలుసు కదా, వాళ్ళు చెప్తేనే చదువు నేర్చుకుంటారు మీరు. అందులో పబ్లిక్ ఎగ్జామ్ సంబంధించిన విషయాలు కాబట్టి ఇట్లాంటి టైంలో అస్సలు ఆబ్సెంట్ అవ్వకూడదు. తినేసి నిద్రపోతే లేకపోతే నిద్ర ఎక్కువ వస్తుందని ఇంకోసేపు అట్లా ఉంటేనే ఇప్పుడు కాదు, ఇప్పుడు చదువుకుంటేనే. ఇది బేస్మెంట్ అనేది. ఈ బేస్మెంట్ అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటే ఇన్ ఫ్యూచర్ మీకు అంత బాగుంటుంది, అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చేయాల్సిన పని ఒకటే ఒకటి మనకేంటి, ఇది జస్ట్ లైక్ ఏ.